Welcome to NS news. నేను సుమా. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్.
ఇటీవల డప్పు చంద్రన్న సంస్మరణ సభలో జేడి సారయ్య అనే గాయకుడు బ్రాహ్మణులను కించపరిచే విధంగా అగౌరవ వ్యాఖ్యలతో సంబోధిస్తూ బ్రాహ్మణులపై పాటను పాడటం యావత్ బ్రాహ్మణులను బ్రాహ్మణ జాతిని అవమానపరచడం. భారత రాజ్యాంగంలో మనకు నచ్చిన మతాన్ని, నచ్చిన కులాన్ని, నచ్చిన వ్యక్తిని ఎంచుకునే హక్కును కల్పించింది. ఎవరి కులం ఎవరి మతంకు సంబంధించి వాళ్ళు ఆచరించవచ్చు, ఎవరి మతాన్ని వాళ్ళు ప్రచారం చేసుకోవచ్చు. కానీ సారయ్య బ్రాహ్మణ కులాన్ని, బ్రాహ్మణుల కట్టుబాట్ల ప్రవర్తనలను దూషిస్తూ వ్యంగ్యంగా అవహేళన చేసి పాటలను పాడడం మంచి పద్ధతి కాదు అని, కులాలకు గౌరవం ఇవ్వకుండా అవహేళన చేయడం మంచి పద్ధతి కాదని అన్నారు.
అనే అనుచిత వ్యాఖ్యలు చాలా ఇబ్బందికరంగా చేశారు. ఈ అనుచిత వ్యాఖ్యలు చేయడమే కాకుండా ఇవన్నీ కూడా యూట్యూబ్లో దాన్ని ఫార్వర్డ్ చేసుకుని యూట్యూబ్లో అందరి చేత షేర్ చేయించేలాగా చేసుకుని దాన్ని చాలా ఇబ్బందికరంగా ప్రయత్నం చేస్తున్నారు. ఇటువంటి యూట్యూబ్ లింకులన్నీ కూడా వెంటనే తొలగించవలసిందిగా మన పోలీస్ డిపార్ట్మెంట్ వారిని కోరుతున్నాము. అలాగే గడుస్తున్న కాలంలో అందరము కూడా అన్ని కులాల వాళ్ళం కూడా అన్యోన్యంగా తిరుగుతున్న సమయంలో ఇటువంటి అనుచిత వ్యాఖ్యలు చేయడం సరిచేయడం కాదు. మరి ఆ అనుచిత వ్యాఖ్యలు ఎవరైతే చేస్తున్నారో వారందరినీ కూడా తక్షణమే గుర్తించి తగిన చర్యలు వారిపై తీసుకోవాల్సిందిగా పోలీస్ డిపార్ట్మెంట్ వారిని కోరుతున్నాము.
పెద్దలందరికీ నమస్కారం. ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి కొంతమంది గాయకులు ఒక బ్రాహ్మణ సామాజిక వర్గాన్ని కించపరుస్తూ గేయాన్ని పాడటం జరిగింది. అది చాలా దారుణమైన సంఘటన. అయితే అన్ని సామాజిక వర్గాలు కలిసిమెలిసి జీవిస్తూ అందరం కూడా సమాజం అభివృద్ధి వైపు బాటలు వేస్తున్న తరుణంలో ఇటువంటి చేయటం చాలా దారుణమైన సంఘటనగా మేము భావిస్తున్నాము. ఈ నేపథ్యంలోనే ఈ అమలాపురంలో ఈరోజు బ్రాహ్మణ సామాజిక వర్గంతో పాటుగా ఎన్డీఏ కూటమి సంబంధించి సభ్యులందరం కలిసి ఈరోజు పట్టణ సిఐ గారికి కూడా వినతిపత్రం ఇచ్చి చట్టపరమైన చర్యలు తీసుకోవాలి, అది ఈ ముందు ముందు ఇటువంటి సంఘటనలు జరగకుండా పునరావృతం కాకుండా కూడా చర్యలు తీసుకోవాలని చెప్పేసి చెప్పడమే కాకుండా తక్షణమే ఈ గేయాన్ని పాడినటువంటి వారితో పాటుగా ఈ గేయాన్ని యూట్యూబ్లో ఫార్వర్డ్ చేస్తున్న పరిస్థితులను కూడా అరికట్టాలి, వెంటనే కూడా యూట్యూబ్లో వాటిని తొలగించాలని చెప్పేసి మీ అందరూ కూడా డిమాండ్ చేస్తూ ఒక వినతిపత్రం ఇవ్వడం జరిగింది.
తొమ్మిది సెంటర్లో ఆగానండి.
ఓకేనా? శ్రీ గురుభ్యో నమః. ఈరోజు బ్రాహ్మణ సోదరులందరితోటి కలిసి మేము టౌన్ సిఐ గారికి వినతి పత్రం ఇవ్వడానికి వచ్చాము. కారణం ఏంటంటే తెలంగాణ గేయ రచయిత అయిన చంద్రన్న గారు తన పాటలతో బ్రాహ్మణులు కించపరిచేలా వ్యంగ్యంగా రాసి బ్రాహ్మణులు కించపరిచేలాగా తన గేయ రచన చేశారు. ఆ గేయ రచనని యూట్యూబ్లో అప్లోడ్ చేసి దాన్ని షేర్ చేసి నానా విధంగా చేస్తున్నారు. మన హైందవ సంస్కృతిలో బ్రాహ్మణులు లేనిదే ఒక మనిషి జీవితం కూడా నడదు. ఎందుకంటే పుట్టినప్పటి నుంచి మనిషి గిట్టే వరకు కూడా బ్రాహ్మణులతోటే ముడిపడి ఉంటుంది మన జీవితం అంతానే. అలాగే ఈ సమాజంలో ఏ కార్యక్రమం చేయాలన్నా ముందుగా బ్రాహ్మణులతోటి మొదలెట్టి చేయించుకుంటాము. అటువంటి బ్రాహ్మణ సోదరులందరినీ కూడా కించపరిచే విధంగా మాట్లాడినందుకు మేమంతా కూడా చాలా నిరసన తెలుపుతున్నాము. ఇటువంటి కార్యక్రమాలు ముందు ముందు జరగకుండా చూడాలని చెప్పి పట్టణ సిఐ గారిని కూడా కోరడం జరిగింది.
అందరికీ నమస్కారం. ఈ మధ్యకాలంలో కొంతమంది నాస్తిక సంఘం అని చెప్పేసి ఏర్పాటు చేసుకుని జానపద గేయాల పేరుతోటి కులాల మధ్యన వైషమ్యాలు సృష్టించే విధంగా, ముఖ్యంగా హైందవ ధర్మానికి ఆయువు పట్టుగా ఉన్నటువంటి బ్రాహ్మణుల మీద ద్వేషం చెబుతూ ఒక సంస్మరణ దినంలో బ్రాహ్మణులు కించపరిచే విధంగా వ్యాఖ్యలు చేస్తూ బ్రాహ్మణుల మీద వ్యంగ్యంగా వాళ్ళ మనోభావాలు గాయపడే విధంగా పాటలు రాస్తూ దాన్ని 10 మంది ఎదురుకుండా పాడుతూ దాన్ని యూట్యూబ్ లింకుల్లో ఫార్వర్డ్ చేస్తూ చాలా దారుణంగా ప్రవర్తిస్తున్నారు కొంతమంది వ్యక్తులు. వారిలో ఆ పాట రాసినటువంటి వ్యక్తి ఆంధ్రప్రదేశ్కి చెందినటువంటి వాడు, పాడినటువంటి వాళ్ళు ఏమో తెలంగాణకి చెందినటువంటి వాళ్ళు ఉండడం చాలా బాధాకరమైన విషయం. ఇటువంటి వారికి ముఖ్యంగా ఇటువంటి వారు ఇక మీదటైనా సరే అటువంటి పాటలు రాయకుండా ఉండాలని, వారి మీద చట్టపరమైనటువంటి చర్యలు తీసుకోవాలని చెప్పేసి ఈరోజు బ్రాహ్మణ సామాజిక వర్గం తరపు నుంచి, అదేవిధంగా బ్రాహ్మణులకి మద్దతు ఇచ్చేటువంటి ప్రతి సామాజిక వర్గం తరపు నుంచి ఈరోజు అమలాపురం పట్టణ సిఐ గారి దగ్గరకు వచ్చి వినతిపత్రం ఇవ్వడం జరిగింది. ఇదే విధంగా ఇదే సమయంలో ఆ గేయం రచించే వాళ్ళకి బహిరంగంగా ఒక సవాల్ విసురుతున్నాను. మీకు నిజంగా దమ్ము ధైర్యం ఉంటే బ్రాహ్మణుల మీద కాదు పాటలు రాయడం, మిగతా వాళ్ళ మతాలు ఎవరైతే ఉన్నారో వాళ్ళ మీద మీరు ఒక పాట పాడి ఆ పాటను యూట్యూబ్లో మీరు ఫార్వర్డ్ చేసిన తర్వాత అప్పుడు బ్రాహ్మణుల మీద మాట్లాడిన దమ్ముంటే ఎవరైనా సరే, ఆ రాసిన వాడికైనా సరే పాడిన వాళ్ళకైనా సరే, ఇదే బహిరంగంగా మాట్లాడుతున్నాం మేము. ఒక ముస్లిం వ్యవస్థ మీద కానీ ఒక క్రిస్టియన్ వ్యవస్థ మీద కానీ మీకు దమ్ముంటే ఒక పాట రాసి దాన్ని వీడియో చేసి అది యూట్యూబ్లో పెట్టిన తర్వాత అప్పుడు బ్రాహ్మణుల జోలికి రండి. లేకపోతే కనుక చట్టపరంగా మేము చర్యలు ఏ విధంగా తీసుకోవాలో అదే విధంగా తీసుకుంటాం. మీ మీద చర్యలు తీసుకునేంత వరకు కూడా ప్రతి ఒక్కరూ కూడా మీ మీద ఈ విధంగా పోరాటం చేయడం జరుగుతుందని చెప్పేసి ఇందు మూలంగా తెలియజేస్తున్నాం. నా పేరు గన్నవరపు సూర్యభాస్కర్, అమలాపురం.
సభాయే నమః. శ్రీ గణేశాయ నమః. సనాతన భారతీయ సాంప్రదాయంలో బ్రాహ్మణులు అనేటటువంటి వాళ్ళు అగ్రకులంలో పుట్టిన వారు మిగతా అన్ని వర్ణాల వారికి, అన్ని వర్ణాల ప్రజలకి కూడా, అన్ని వర్గాల వారికి కూడా ఆదర్శప్రాయంగా ఉంటూ ఆ యొక్క హిందూ ధర్మాన్ని ముందుకు తీసుకెడుతూ, హైందవాన్ని ముందుకు తీసుకెడుతూ, దేవతారాధనాన్ని ఎలా చేయాలో అందరికీ చెబుతూ, అందరికీ కూడా ఆశీర్వచనమిస్తూ, అందరినీ కూడా కలుపుకుని ముందుకు వెళ్తున్నటువంటి సమాజం బ్రాహ్మణ సమాజం. ఇవాళ ప్రతి వాడికి కూడా బ్రాహ్మణ సమాజం అన్నా, పెద్ద పెద్ద దేవాలయాలన్నా, దేవతలన్నా చాలా వేలాకోలం వ్యంగ్యం పెరిగిపోయింది. ఇలా వ్యంగ్యంగా మాట్లాడినటువంటి వాళ్ళు కత్తి మహేషు ఇటువంటి వాళ్ళు వాళ్ళందరూ కూడా ఏమైపోయారో మనందరం కూడా చూస్తూనే ఉన్నాం. అటువంటి దాంట్లోకి వీళ్ళు కూడా చేరకుండా ఉండాలి అన్నా, ఇక ముందు ఇంకొకటి ఇలాంటి ప్రయత్నాలు చేయకుండా ఉండాలి అన్నా బ్రాహ్మణ సమాజాన్ని గౌరవించుకోవాలి, దేవతల్ని పూజించాలి. దేవతల్ని దూషించిన, బ్రాహ్మణుల్ని ద్వేషించిన, ఇప్పుడు ప్రస్తుతం ఈ మధ్యనే తెలంగాణలో జేడి సారయ్య అలాగే జేడి నరసయ్య అనేటటువంటి వాళ్ళు ఇద్దరు కళాకారులు వ్యంగ్యంగా పాటలు పాడుతూ బ్రాహ్మణుల్ని దూషిస్తూ వాళ్ళని కించపరుస్తూ ఒక పాట పాడటం జరిగింది. ఇది ఎంతవరకు సమంజసమా అని చెప్పని అడుగుతున్నాం మేమందరం కూడా. కాబట్టి ఇది తొందరనే మీరు వెంటనే వెనక్కి తీసుకోవాలి. అలాగే బహిరంగంగా బ్రాహ్మణ సమాజానికి క్షమాపణ చెప్పి వాళ్ళు వ్యక్తిగతంగా పోలీసులు లొంగిపోతే వాళ్ళని ప్రశాంతంగా వదిలేస్తాం, లేదా ఇది ఇంకా ఉధృతమయ్యి వాళ్ళు అంతు చూసేదాకా బ్రాహ్మణ సమాజాలు ఎక్కడా కూడా ఊరుకునే అవకాశం లేదు. కాబట్టి ఇక ముందైనా నోరు అదుపులో పెట్టుకుని ఏ సమాజం వారైనా సరే బ్రాహ్మణ సమాజాన్ని గౌరవించుకుంటూ ముందుకెళితే వారందరికీ కూడా బ్రాహ్మణులందరి తరఫున ఆశీర్వచనం అందజేస్తూ ఉంటామని తెలియజేస్తున్నాం.